కర్నూలు జిల్లా కౌతాల మండలం ఉరుకుంద గ్రామంలో ఈరన్న స్వామి దేవస్థానం చాలా ప్రాముఖ్యత కలిగిన దేవుడు ఆగస్టులో జరగబోయే శ్రావణ మాసంలో నెల రోజుల పాటు లక్షలాది మంది భక్తాదులు దేవస్థానానికి వస్తున్నారు కానీ దేవస్థానం అధికారులు శ్రావణ మాసం ఏర్పాట్లు ఇప్పటి వరకు చేయలేదు ఎక్కడ చూసినా గుడి పరితర ప్రాంతాల్లో చెత్తా చెదారం పేరుకుపోయి కుళ్ళిపోయి కంపొస్తోంది ఇందిరమ్మ హోటల్ దగ్గర నుంచి ఆఫీస్కు పోయే దారి వరకు గుంతల పడి తిరగడానికి కూడా వీలు కనపరుస్తుంది ఆర్జీబీ బ్యాంక్ ముందు వర్షం వస్తే భక్తులు తిరగడానికి ఇబ్బందికరంగా ఉంటుంది గుడి ఉత్తరం ద్వారా ముందు గుంతల పడి వర్షపు నీరు చేరి భక్తులు తిరగడానికి అసౌకర్యంగా ఉంది అన్నసత్రం ప్రాంతంలో వర్షపు నీళ్లు నిలుస్తున్నాయి ఆ ప్రాంతంలో చెత్తా చెదారం పేరుకుపోయింది దేవస్థానానికి వచ్చిన భక్తులకు నీటి సౌకర్యం సరిగా లేదు స్నానానికి ఇబ్బందికరంగా ఉంది ఎల్ఎల్సీ నీళ్లు వచ్చినా పర్వాలేదు లేకపోతే తగిన ఏర్పాట్లు చేయాలి లెట్రిన్ రూములు సరిగ్గా లేవు వాటికి కూడా నీటి సౌకర్యం కల్పించాలి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తోంది సమస్యల అన్నింటిపై సూపరింటెండెంట్ అండ్ వెంకటేశ్ కి మెమోరల్ ఇచ్చారు ఈ పరిశీలనలో సిపిఎం పార్టీ నాయకులు ఈరన్న మారీ తైతరులు పాల్గొన్నారు అసౌకర్యంగా ఉంటే చక్కా చదరం మొత్తం కూడా పేరుకుపోయింది రేపు వచ్చే నెలలోనే శ్రావణ మాత్రం ప్రారంభం అవుతుంది శ్రావణ మాత్రానికి సంబంధించిన వరకు ఎక్కడ కూడా ఇప్పటివరకు ఏర్పాట్లు చేసినటువంటి కాతలాలు ఎక్కడ కూడా లేవు ఈంద్రం ఓట్ల ముందుగానే మొత్తము ఇది ఆఫీస్ పోయేంత వరకు కూడా మొత్తం గుంతలు ఏర్పడి నీళ్లు ఏర్పడింది రేపు శ్రావణ మాసంలో వస్తే వెహికల్స్ కానీ ప్రయాణికులు కానీ చాలా అసౌకర్యంగా ఉంటుంది అట్లాగే బ్యాంక్ ముందు మన రాయలసీమ మన రాయలసీమ గ్రామీణ బ్యాంకు నుంచి ముందు వరకు కూడా హోటల్ వరకు కూడా మొత్తం నీళ్ళన్నీ నిలబడి వెహికల్స్ రావడానికి పోవడానికి అట్లాగే దేవస్థానకు రావాల్సినటువంటి రక్తాదులు అందరూ కూడా అసౌకర్యంగా ఉంటుంది ఉత్తరం గుడికి ఉత్తరం దక్కన కూడా ఆ గుంతలు ఏర్పడి అక్కడ గుడి నుంచి దక్షిణం ప్రదక్షిణం చేసుకుని అట్లాగే దేవుని దక్షిణ దేవుని మొట్టి బయటకు వచ్చేటప్పుడు కూడా గుంతలు ఏర్పడే బురద ఏర్పడుతుంది కాబట్టి ఆ ప్రాంతం అంతా కూడా శుభ్రం చేయాలని చెప్పేసి అట్లాగే అన్నదాన సత్రం దగ్గర కూడా నీళ్లు ఏర్పడే చక్కా చెదారం అంతా కూడా పేరుకుపోయింది కాబట్టి దేవస్థానం దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు ఆ గుడి పరిసర అంతా కూడా శుభ్రం చేయాలని చెప్పేసి లేని పక్షంలోనే సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలను నిర్వహిస్తామని చెప్పేసి ఈరోజు దేవస్థానం చెప్పందికి అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా సిపిఎం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం నా పేరు మల్లయ్య సిపిఎం పార్టీ కౌతాళం